హైదరాబాదు కార్పొరేషన్ పరిధిలో హెచ్ఐఎంఎస్డబ్ల్యూ రామ్కీ సంస్థలో మూడు వేల ఐదు వందల మంది డ్రైవర్లు, హెల్పర్లు పనిచేస్తూ ఉన్నారు. డ్రైవర్లకు, హెల్పర్లకు వేతనాలు తక్కువ ఇచ్చి శ్రమ దోపిడీ చేస్తూ ఉన్నారు. ఈ ఇక్కడ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి చెత్తని తరలించి, వ్యర్థాన్ని తొలగించి, తడి చెత్త పొడి చెత్త చేసి దాని నుంచి బై ప్రొడక్షన్ చేస్తూ ఉన్నారు, ప్రాసెస్ చేస్తూ ఉన్నారు. ఈ బై ప్రొడక్షన్ ప్రాసెస్ చేయడం వల్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది, సేంద్రియ ఎరువు ఉత్పత్తి అవుతుంది, ఇతర వాటి కూడా వాటి ప్లాస్టిక్ని రీసైక్లింగ్ చేస్తూ ఉన్నారు, దీంతో గ్యాస్ తయారు చేస్తున్నారు. వీటితో ఈ ఉత్పత్తుల ద్వారా యాజమాన్యం అనేక సంస్థల్ని, అనుబంధ సంస్థలు పెట్టింది, లాభాలు ఆర్జిస్తూ ఉంది. ఇందులో పనిచేసేటువంటి డ్రైవర్లకు, హెల్పర్లకు వేతన ఒప్పందం చేయాలని చెప్పి పద్దెనిమిది నెలల క్రితం యాజమాన్యానికి సిఓడి ఇచ్చాం, చార్టర్ ఆఫ్ డిమాండ్ ఇచ్చాం. కా పద్దెనిమిది నెలల నుంచి కాలయాపన చేస్తూ వచ్చారు. చివరికి ఇక్కడ జేసీఎల్ ఆఫీస్ దగ్గర అనేక దఫాలు ఆ చర్చలు జరిగాయి. ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో వాళ్ళు ఇచ్చేటువంటి ఆఫర్ అన్యాయంగా, అశాస్త్రీయంగా ఉంది. యూనియన్గా ఐదు వేల ఐదు వందల రూపాయలు హెల్పర్కి, ఆరు వేల ఐదు వందల రూపాయలు డ్రైవర్కి, ఇంకో గ్రేడ్లో ఆరు వేల మూడు వందల రూపాయలు ఆ తర్వాత గ్రేడ్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ప్రతిపాదన చెప్పినప్పుడు సానుకూలంగా స్పందించారు. ఆ తర్వాత యాజమాన్యానికి పోయి మేము నాలుగు వేల ఐదు వందల కంటే ఎక్కువ వేయలేమని చెప్పి మళ్ళీ వెనకపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు అక్కడ రామ్కీ దగ్గర డంపింగ్ యార్డ్లో, జవహర్ నగర్లో నలభై రెండు సైట్లలో ఎలాంటి మౌలిక సదుపాయాలు లేవు. తాగడానికి నీళ్ళు లేవు, మా బాత్రూమ్స్ లేవు, చెత్తలో ఈరోజు వ్యర్థం అక్కడ కుళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. చెత్త ఎత్తుతూ ఉంటే మీదికి వెళ్ళి కారిపోతూ ఉంది. దాని ద్వారా వ్యాధుల బారిన పడుతున్నారు, అనారోగ్య పాలు పడుతున్నారు, మరి మరణిస్తున్నారు. మరణించినటువంటి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. వాళ్ళు పట్టించుకునేటువంటి స్థితి ఆ యాజమాన్యానికి లేదు. కాబట్టి ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి, labor డిపార్ట్మెంట్ జోక్యం చేసుకోవాలి. తక్షణమే వయా మీడియాగా మేము ఐదు వేల ఐదు వందల రూపాయలని ఐదు వేలకైనా చేస్తానని చెప్పి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఈరోజు రామ్కి యాజమాన్యం అయోధ్య రామిరెడ్డి గారు, ఆ సీఓ గారు చెప్తున్నారట, సమ్మె విరమిస్తేనే చర్చ జరుగుతున్నారట. అది భయపెడితే భయపడేది కాదు. ఈ ఒప్పందం అయితేనే, ఇక్కడ సంతకాలు అయితేనే ఈ సమ్మెని ఇక మేము విరమిస్తాం, లేకపోతే ఈ సమ్మెని పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు చేస్తానన్న సమ్మెని ఇక్కడ ఈరోజు సమ్మె ఇక్కడ చర్చలు జరగకుండా ఒప్పందం జరగకపోతే ఇది దీర్ఘకాలికమైనటువంటి సమ్మెగా మేము కొనసాగిస్తాం. ఈ సమ్మె న్యాయబద్ధమైన సమ్మె. నిన్న యాజమాన్యం ఇక్కడికి ఈ సమ్మెని ఇల్లీగల్ సమ్మెగా ప్రకటించాలని చెప్పి ఒక లెటర్ రాశారు. అంత.